ఆంధ్రానైతే డైరెక్ట్గానే మోసం చేశారు. ప్రత్యేక హోదా ఇస్తా ఉన్నారు, ప్రత్యేక హోదా ఇవ్వలేదు. మరి ఆ డబ్బులు రాలేదు. వివిధ ప్రాజెక్టుల కింద డబ్బులు ఇస్తా ఉన్నారు, ఏమి ఇవ్వట్లేదు. మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన ఏమైనా చేస్తారనుకుంటే మోడీ గారు ఎటువంటి సపోర్ట్ కూడా చేయట్లేదు. రాజధాని కట్టడానికి అసలు డబ్బులు ఇవ్వట్లేదు. చివరికి ఏం చేశారంటే ఒక నాలుగు వేల కోట్లు మటుకు అప్పు అయిపించారు. ఇప్పుడు నాలుగు వేల కోట్లు రిలీజ్ అయినాయి. ఆ అప్పువి అంటే అప్పు అంటే మళ్ళీ కట్టాలి, అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి బడ్జెట్ కాదు అది.
అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా ఎక్స్పెక్టేషన్ తోటి వచ్చారు కదా, ఎలా చేస్తున్నారు పరిపాలన టూ ఇయర్స్ లో?
పవన్ కళ్యాణ్ గారు చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా వచ్చారు. కానీ ఆయన వచ్చిన తర్వాత ఆయనకు రాడు దిగింది బాగా. ఆయనకు అర్థమైపోయింది, చెప్పినంత ఈజీ కాదు పాలిటిక్స్ అంటే ఆయనకు అర్థమైపోయింది. ఎందుకంటే ఆయన రాగానే అటాక్ చేశారు, ఓడల మీద అటాక్ చేశారు. అక్కడ ఏంటంటే టైర్ పంచర్ అయింది పవన్ కళ్యాణ్కి. ఎందుకు పంచర్ అయిందంటే ఆయన ఓడ దగ్గరికి వెళ్ళి కొన్ని ఓడల్లో స్మగ్లింగ్ బియ్యం జరుగుతుంది అని చెప్పేసి ఓడని అటాక్ చేసి ఓడని మొత్తం క్లోజ్ చేయించేశారు. అక్కడ అధికారులు చేత సీల్ వేయించారు. కానీ ఆయనకు తెలిసిన విషయం ఏంటంటే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాత్రమే కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు అందులో అనే విషయం ఆయన తెలిసింది. అప్పుడు ఆయనకు అర్థమైంది ఏంటంటే ఇది చెప్పినటువంటి విషయం ఇది అందరూ కలిసే చేస్తారు, అన్ని పార్టీలలో కూడా అవినీతి ఉన్నది అనే విషయం ఆయన తెలిసింది. ఇంకొకటి ఏంటంటే ఆయన ఏదో చేద్దాం అనుకొని కొన్ని సంఘటనలకు వెళ్ళంగానే నువ్వేమైనా హోమ్ మినిస్టర్వా, నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు అని చెప్పి పొంగే పాల మీద నీళ్లు పోసినట్టు అయింది పవన్ కళ్యాణ్ పరిస్థితి. చివరికి ఏం చేశారంటే పవన్ కళ్యాణ్కి కాళ్ళు చేతులు కట్టేసి కుర్చీలో కూర్చోబెట్టారు. ఇప్పుడు ఆయన ఏంటంటే ఏ పని చేయడం లేదు, ఏ పని చేసినా నీకు సంబంధించిన శాఖ కాదంటారు. ఇక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పదవి అనేది ఒక అలంకారంగా మాత్రమే మిగిలిపోయింది. అందుకని ఇంకా ఆయన ఏం చేశారంటే రాష్ట్రం మొత్తం ఏదో చేయాలని దాన్ని వదిలేసి ముందు తనున్న తను గెలిచిన ప్రాంతాన్ని డెవలప్ చేయాలని అనుకున్నాడు. తను గెలిచినటువంటి ప్రాంతంలో మంచి రోడ్లు వేస్తున్నాడు, అన్ని డెవలప్మెంట్ కూడా చేశాడు. రాష్ట్రం మొత్తం చేయాలనుకుంటే మటుకు అతని వల్ల కావట్లేదు. ఇంకొకటి ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు కూడా ఆయన్ని ఎంకరేజ్ చేయట్లేదు. పవన్ కళ్యాణ్ తక్కువ వేయడానికి ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే ఆయన కాబోయే సీఎం అని కొంతమంది చెప్తుంటే కాబోయే సీఎం ఆయన కాదు, లోకేష్ నాయుడికి పవన్ కళ్యాణ్ మధ్య తీవ్రమైన పోటీ ఉంది. పవన్ కళ్యాణ్ తొక్కేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎంతో తెలివైన వాడు కదా, ఆయన ఏం చేశారంటే ఈయన జాతీయ రాజకీయాల వైపు పంపించేశాడు. పవన్ కళ్యాణ్ ఇప్పుడు త్వరలోనే జాతీయ రాజకీయాల్లో వెళ్ళిపోతాడు. దాని గురించి మనకి ఏంది ఎలా చెప్తున్నారంటే ఆయన సనాతన ధర్మ బోర్డు ఏర్పాటు చేస్తా ఉన్నాడు, అది కూడా జాతీయ స్థాయిలో ఏర్పాటు చేస్తా ఉన్నాడు. ఆయన ఆయన ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేస్తా అలా జాతీయ స్థాయిలో సనాతన ధర్మం ఏర్పాటు చేస్తాను, జాతీయ స్థాయిలో సనాతన ధర్మాన్ని కాపాడుతానని పవన్ కళ్యాణ్ ఇచ్చిన స్టేట్మెంట్ కారణం ఏంటి? ఆయన జాతీయ రాజకీయాల్లో త్వరలో వెళ్ళబోతున్నాడు. బీజేపీ ఆయన్ని ఎంకరేజ్ చేస్తుంది. ఇంకా క్రమంగా కూడా పవన్ కళ్యాణ్ టీడీపీ కంట్రోల్లో నుంచి బీజేపీ కంట్రోల్లోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ బీజేపీ కంట్రోల్లో ఉన్నాడు.
చంద్రబాబు నాయుడు కంట్రోల్ లేడు ఆయన. ఇంకా అందుకనే కూడా వాళ్ళ బ్రదర్ కూడా నాగబాబు తెచ్చి ఎమ్మెల్సీ చేసుకున్నాడు. రీసెంట్గా చూడండి, తమిళనాడుకి వెళ్ళి కూడా వెళ్ళి మాట్లాడాడు. మరి పవన్ కళ్యాణ్ వెళ్ళి ఎందుకు మాట్లాడాడు? చంద్రబాబు వెళ్ళి మాట్లాడచ్చుగా, మరి లోకేష్ బాబు వెళ్ళి మాట్లాడచ్చుగా, వాళ్ళందరూ ఎందుకు వెళ్ళలేదు? పవన్ కళ్యాణ్ తమిళనాడుకి వెళ్ళి ఎందుకు మాట్లాడొచ్చాడంటే ఆయన సనాతన ధర్మం గురించి ఇంకా రా జాతీయ స్థాయిలో పోరాడతాను అని వెళ్ళాడు, పోరాడాడు, మాట్లాడాడు. ఆయన మీద ఇప్పుడు కేసులు అయినాయి. ఇప్పుడు తమిళనాడు కనుక పవన్ కళ్యాణ్ వెళ్తే పవన్ కళ్యాణ్ ఫస్ట్ అరెస్ట్ చేస్తారు. అందుకని ఆయన తమిళనాడులో అడుగుపెట్టే సాహసం అయితే చేయడు. వెళ్తే మటుకు స్టాలిన్ ఉన్నంతకాలం పవన్ కళ్యాణ్ మద్రాసులో అడుగుపెట్టే దమ్ము లేదు. వెళ్తే మటుకు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు.
అంటే వైసీపీ పార్టీ ఖతం అయిపోయింది, ఇంకా కూటమి కలిసిన రోజులు వైసీపీ పార్టీ తిరిగి అధికారంలో రాదంటారు. ఎలా ఉంటుంది అంటారు నెక్స్ట్ వచ్చే సిచ్యువేషన్?
లేదు, మళ్ళీ అవకాశం ఉంది, జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అనేక స్కీములు కూడా ఆయన ఆపేయడం జరిగింది. చంద్ర పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన స్కీమ్స్ అన్నీ కూడా రన్ చేయకుండా కొన్నిటిని ఆపాడు. ఆయన చేసిన వాస్తవం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓన్లీ కూడా కొన్ని వర్గాల వాళ్ళకి ఎంకరేజ్ చేయడం అనేటువంటిది వాళ్ళకి స్కీముల ద్వారా డైరెక్ట్ మనీ ట్రాన్స్ఫర్ చేశారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు వచ్చారో వాటిని అనేక వాటిని కూడా తగ్గించేశారు. కొన్ని పెన్షన్లను ఎత్తేయడం, ఇంకా ఈ మనీ స్కీములు చాలా వరకు తగ్గించడం జరిగింది. ఎందుకంటే ఈ బయట మౌలిక వసతులు అభివృద్ధి జరగట్లేదు. ఉన్న డబ్బులు మొత్తం అందరికీ ఏదో రూపంలో స్కీముల రూపంలో పోతే రోడ్లు వేయడానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, ఇంకొక పనులు చేయడానికి ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి? అందుకని చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే వాటిని కొంత ఆపేసి మౌలిక వసతుల అభివృద్ధికి ఇతర పనులకు కూడా కొంత కేటాయించడం జరిగింది. సో రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితి ఏర్పడిందంటే వచ్చేటువంటి డబ్బులు ప్రజలకు రాకపోవడం వల్ల నెగిటివ్ వచ్చేసింది. తెలుగుదేశం పార్టీకి నెగిటివ్ వచ్చింది, కూటమి ప్రభుత్వానికి. వీళ్ళు ఏం చేయట్లేదు, ఉన్న డబ్బులు కూడా రాకుండా ఆపేశారు అనేటువంటి అభిప్రాయం వచ్చింది.
బాలయ్య ఇన్సిడెంట్ ఎలా చెప్తారు? బాలకృష్ణ జగన్ గారిని సైకో అన్నారు కదా, అది ఎలా చేస్తున్నారు?
బాలయ్య ఇన్సిడెంట్, బాలయ్య మాట్లాడింది నూటికి నూరు శాతం కరెక్ట్. బాలయ్య క్లియర్గా చెప్పాడు, జగన్ మోహన్ రెడ్డి గారిని పట్టుకొని సైకో అని అనడం జరిగింది. ఆయన అనేది నూటికి నూరు శాతం నిజమే. ఆయన అభిప్రాయం ఆయన చెప్పాడు, ఆయనకు వాక్ స్వాతంత్రం ఉంది ఉంది కాబట్టి ఆయన చెప్పాడు. కాకపోతే ఏంటంటే బీజేపీ ఎమ్మెల్యే ఇక్కడ తగాదా పెట్టడానికి కూడా ప్రయత్నం చేశాడు. ఎందుకంటే బాలకృష్ణ గారిని ఇన్సల్ట్ చేయడం జరిగింది వాళ్ళు. చిరంజీవి గారు ఏమంటారంటే ఈ యొక్క లిస్టులో బాలకృష్ణ గారిది ఎనిమిదో పేరో తొమ్మిదో పేరో ఉంది, అందుకని ఆయన ఇన్సల్ట్గా ఫీల్ అయ్యాడు. మరొకటి చిరంజీవి గారు వెళ్ళారు
అంటే మాజీ సీఎం సైకో అనడం మీరు సమర్థిస్తున్నారు.
అని ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు లోకేష్ అనలేదా, వాళ్ళు లోకేష్ని ముద్దపప్పు అనలేదా, వాళ్ళు ముద్దుగా పిలుచుకున్నారు, వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు అనొచ్చు, ఎందుకు అనకూడదు అనకూడదు. ఆయనకు స్వాతంత్రం ఉంది అనడానికి, స్వాతంత్రం ఉంది కాబట్టి ఆయన అంటాడు. వీళ్ళు తగినటువంటి రియాక్షన్ వీళ్ళు ఇస్తారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ కౌంటర్ వీళ్ళు ఇస్తారు. వాళ్ళు మెంటల్ బాలకృష్ణ అన్నారు కదా, మరి మెంటల్ బాలకృష్ణ బాలకృష్ణ మెంటల్ సర్టిఫికేట్ ఉందని అన్నారు కదా, అంటారు, వాక్ స్వాతంత్రం ఉంది కాబట్టి అంటారు. కానీ ఆయన ఎందుకు కోపం వచ్చిందంటే చిరంజీవి మీద ఉన్న కోపం అలా బయటకు వచ్చింది. చిరంజీవి ఏమన్నాడంటే అసలు బాలకృష్ణ ఒక సినిమా వచ్చింది, వీర నరసింహారెడ్డి ఏదో సమ్ సినిమా, ఆ బాలకృష్ణ సినిమాకి నేను చెబితే, చిరంజీవి చెప్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి టికెట్లు రేట్లు పెంచాడు అన్నారు చిరంజీవి. అప్పుడు బాలయ్య గారికి కోపం వచ్చింది. ఎందుకంటే బాలకృష్ణ గారి సినిమాలకు రేట్లు పెంచుకోవడానికి కారణం ఆయన పర్సనల్గా కూడా జగన్మోహన్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ చేయగలడు. జగన్మోహన్ రెడ్డి బాలకృష్ణ ఫ్యాన్స్, ఆయన స్టూడెంట్ స్థాయిలో ఉన్నప్పటి నుంచే బాలకృష్ణ యొక్క అంత కటౌట్ కట్టడం అన్నీ చేశారు. సో తన అభిమాన హీరోది కాబట్టి ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాలకృష్ణ సినిమాలకి ఎంకరేజ్ చేశాడు, సినిమా టికెట్ రేటు పెంచుకోవడానికి అవకాశం ఇచ్చాడు. మరి చిరంజీవి గారు కూడా ఆయన స్వార్థం కోసం వెళ్ళాడు. ఆయన చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధి కోసం ఏం పోయాడు? ఆయన వెళ్ళి చేసిందండి, ఆయన సినిమాకి టికెట్ రేటు పెంచుకున్నాడు, ఆయన సాధించింది అది. మరి అటువంటిప్పుడు ఆయన వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాలేదు, మాతో మాట్లాడలేదు, చిరంజీవి పెద్దగా అరిస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చాడంట. ఎవరైనా సీఎం క్యాంపస్లో అలా జరుగుతుంది అసలు? ముందే అపాయింట్మెంట్ ఉంటుంది, ప్రోటోకాల్ సిస్టమ్ ఉంటుంది. ఒక చోట సీఎం స్థాయిలో మీటింగ్ అంటే అది ముందే కూడా నిర్ణయించబడుతుంది. నిర్ణయించబడితేనే దాని ప్రకారం ప్రోటోకాల్ జరుగుతుంది. కానీ ఇలా చిరంజీవి వీళ్ళ తెలుగు సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరూ వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు రాలేదు రాలేదు కాబట్టి చిరంజీవి గారికి కోపం వచ్చింది, కోపం వచ్చేసి పెద్దగా అరిచాడు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిగెట్టుకుంటూ కిందకు వచ్చాడు. ఇలా చెప్పడం ఏంటి? అది అందులో చాలా అబద్ధం అన్నాడు. అందుకే ఒక
బాలకృష్ణ గారు అట్లా మాట్లాడడం కరెక్టేనా?
ఒకటే మాటలో ఆయన అబద్ధం అని చెప్పడం జరిగింది బాలకృష్ణ గారు. ఎందుకంటే ఆయన ఇన్సల్ట్ చేశారు, బాలకృష్ణ గారిని ఇన్సల్ట్ చేశారు కాబట్టి ఆయన కోపం వచ్చింది. బాలకృష్ణ సినిమా రేట్లని చిరంజీవి గారు చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు పెంచారా? మరి ఆ మాట అనొచ్చా? ఆ మాట ఎందుకన్నారు? ఆ మాట అంటే ఆయన కోపం వచ్చింది. చిరంజీవి గారు పెద్దగా అరిస్తే జగన్మోహన్ రెడ్డి గారు బేడ మీద నుంచి పరిగెట్టుకుంటూ వచ్చారు, అప్పుడు మీటింగ్లో పాల్గొన్నారు, అప్పటిదాకా రాలేదు. ఇదంతా కూడా బీజేపీ ఎమ్మెల్యే చేసినటువంటి ట్రిక్స్ అనమాట. బీజేపీ ఎమ్మెల్యే అనేటువంటి ఆయన తగాదాలు పెట్టడంలో అతను సఫలీకృతుడయ్యాడు.
అంటే బీజేపీ ఆయన ఎందుకు దాంట్లో ఇన్వాల్వ్ అయినారు?